హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు కథలోకి వెళ్దాం. చదువుతున్నది శోభారెడ్డి. మార్నింగ్ పాని, సారీ లేట్ అయింది చెప్పింది అనన్య. పర్వాలేదు, నిన్న బాగా టైర్డ్ అయిపోయావనుకుంటా ఆమె కేసే చూస్తూ అన్నాడు పాని. అదేం లేదు పాని, ఎందుకో రాత్రి నిద్ర పట్టలేదు చెప్పింది అనన్య. కూర్చున్న చోటు నుంచి లేచి ఆమె దగ్గరకొచ్చి ఆమె నుదురు మీద చేయి వేసి ముట్టుకుని చూస్తూ, ఏమ్మా జ్వరం కానీ వచ్చిందా అంటూ అదుర్దాగా ప్రశ్నించాడు పాని. ఆ లాలనికి వెన్నలా కరిగిపోయింది అనన్య. ఆ ప్రయత్నంగా కళ్ళల్లో నీళ్లూరాయి. ఇంత కరుణామూర్తిని తనకు తండ్రిగా ప్రసాదించిన ఆ దేవుడి దయను శ్లాఘించకుండా ఉండలేకపోతోంది. తన గుండెలో దిగులు కళ్ళ ద్వారా కారుతుందేమోనన్న భయంతో కళ్ళలోని చెమ్మను అక్కడే ఆగిపొమ్మని వేడుకుంటూ, అబ్బే ఏం జ్వరం లేదు పాని, ఎందుకో అలా అంటూ తన తడబాటును కప్పిపుచ్చుకుంది అనన్య. ఆమెను మరికాస్త లోతుగా గమనించి ఉంటే ఆమె ఎందుకో నలిగిపోతుందన్న సంగతి స్పష్టమై ఉండేది పాని. కానీ అనన్య చెప్పిన సమాధానంతో అతడు మరి తర్కించలేదు. త్వరగా తయారైరామ్మా, వల్లి ఇవాళ మసాలా దోశ చేసింది, ఓ పట్టు పడదామన్నాడు పాని. అనన్య మౌనంగా అలాగేనన్నట్లుగా తలూపి మళ్ళీ తన గదిలోకి వెళ్ళిపోయింది. ఆమె మౌనం పాని కుతూహలం కలిగించలేదు. కానీ డైనింగ్ టేబుల్ దగ్గర ప్లేట్లు సర్దుతున్న వల్లికి మాత్రం వింతగొలిపింది. రోజు ఆ వేళప్పుడు ఏ టిఫిన్ చేసినా సరే పాని ఆత్రపడి కుమ్మేస్తానని అనడం, అతడి భోజప్రియత్నానికి అనన్య అడ్డుకట్ట వేయడం షరా మామూలైన సంగతి. కానీ ఆ రోజు మాత్రం పాని మసాలా దోశ అంటూ లొట్టలు వేస్తున్నా అనన్య మాత్రం ఏ రిటార్టు ఇవ్వకుండా నిర్లిప్తంగా లోపలికెళ్ళిపోవడం ఆమెను ఆలోచనలో పడేసింది. అమ్మా ఎందుకో మామూలుగా మాత్రం లేదు అనుకుంది నిశ్శబ్దంగా తనలో తానే. ఒక తల్లి లేని పిల్ల తాలూకు మనోవేదన మరొక కన్నతల్లికే అర్థమవుతుందేమో. అనన్య స్నానం చేసి తయారై వచ్చాక టిఫిన్ పెట్టింది వల్లి. మాట్లాడకుండా టిఫిన్ తింది అనన్య. మసాలా దోశ వాసనకి టెంప్ట్ అయిపోయిన పాని మరి రెండు దోశలు ఎక్కువ తిన్నా పట్టించుకోనంతగా అన్యమనస్కంగా ఉన్న అనన్యను చూసి, ఏరా ఇవాళ నా మీద నిషిద్ధాలేమీ లేవా అడిగాడు పాని. అనన్య బలవంతాన నవ్వి, వద్దంటే మాత్రం నువ్వు వింటావా అంటూ వెళ్ళి చేతులు కడుక్కొచ్చింది. అప్పటికిగానే ఆమె ఉదాసీనత పాని దృష్టికి రాలేదు. తను కూడా చేయి కడుక్కుని వెళ్ళి ఆమె తల నిమురుతూ, ఏమైందిరా నువ్వు ఈరోజు నార్మల్గా లేవు, ఎనీథింగ్ రాంగ్ వాత్సల్యంగా అడిగాడు పాని. గబాలను తలదించుకుని, ఏం లేదు పాని, నేను బాగానే ఉన్నానే అంది అనన్య. తలపైకెత్తి అతడి కళ్ళల్లోకి చూస్తే కనుక తాను పట్టుబడి పోతానేమోనని అనన్యకు భయం వేసింది. ఆ కళ్ళల్లోని స్వచ్ఛత తనను కట్టిపడేసి బయటపడేటట్లు చేస్తుందని ఆమె ఎరుగుదును. అందుకే మరి అతడి వైపు చూడకుండా తన హ్యాండ్ బ్యాగ్ తీసుకుని స్కూటీ స్టార్ట్ చేసుకుని రివ్వున దూసుకుపోయింది. రోజులా ఆమె సునంద ఫోటోకు నమస్కరించడం మర్చిపోయిన విషయం పసిగట్టాడు పాని.
ఎందుకో ఈరోజు అనన్య డిస్టర్బ్గా కనిపిస్తోంది. దేని గురించో వర్రీ అవుతున్నట్లుంది. తనలో తనే అనుకుంటూ తను కూడా బయలుదేరేందుకు ఉద్యుక్తుడైనాడు పాని. రోజులాగే అనన్యకు దిష్టి తీయడానికి లోపల నుంచి ఉప్పు కళ్ళు తీసుకొచ్చిన వల్లి అప్పటికే అనన్య వెళ్ళిపోవడంతో నిరాశ చెందింది. అనన్యమ్మ ఈరోజు ఎందుకో అదోలా కనిపిస్తుంది బాబూ అంది పానితో. అవును వల్లి, నేను అబ్జర్వ్ చేశాను. రోజులా నా కోసం వెయిట్ చేయకుండా వెళ్ళిపోయింది. తను అబ్నార్మల్గా ఉంది ఎందుకో. నేనింత అడిగినా చెప్పడం లేదు. మీరు కూడా తననేమీ అనకండి, ఏమైనా ఉంటే తనే చెప్తుంది. గేటు దాటాడు పాని. అతడు వెళ్ళాక గేటు మూసి లోపలికి వెళ్ళి పనుల్లో పడింది వల్లి. ఓపీలో కూర్చుని పేషెంట్ని చూస్తున్నా గత రాత్రి చదివిన మెయిల్ అనన్య మెదడులో ప్రకంపనలు సృష్టిస్తూనే ఉంది. తలలో సన్నగా పోటు ప్రారంభమైంది. ఇద్దరు ముగ్గురు పేషెంట్ని చూసేసరికి ఆ నొప్పి ఉధృతమైంది. తనతో పాటు ఓపీ చూస్తున్న జూనియర్ డాక్టర్ని పిలిచి, చూడు సురేష్, నాకు చాలా హెడ్ఏక్గా ఉంది, నేను ఇంటికి వెళ్ళాలనుకుంటున్నాను, నువ్వు కాస్త మేనేజ్ చేయగలవా అని అడిగింది అనన్య. ఓకే మేడం, నేను చూసుకుంటాను, మీరు రెస్ట్ తీసుకోండి అన్నాడు అతడు కొంచెం వినయంగా. అనన్య హ్యాండ్ బ్యాగ్ తీసుకుని లేచి నిలబడింది. వెళ్లే ముందు పానీకి చెప్పాలని కూడా తోచలేదు ఆమె బుర్రకు. హడావిడిగా స్కూటీ స్టార్ట్ చేసుకుని వెళ్తున్న ఆమెను వింతగా చూశాడు అక్కడ సెక్యూరిటీ. 12, 12:30 ఆ ప్రాంతంలో రోగుల రద్దీ కాస్త తగ్గుముఖం పట్టాక ఫ్రీ అయిన పాని అనన్య రూమ్కొచ్చాడు. అక్కడ అనన్య లేకపోవడం చూసి కంగు తిన్నాడు. అక్కడే ఉన్న సిస్టర్ని అనన్య ఏమైందని అడిగాడు. మేడం తలనొప్పిగా ఉందని 10:30కే వెళ్ళిపోయారు సార్ చెప్పింది సిస్టర్. సాలోచనగా తల పంకించిన పాని ఈ టైంలో అనన్య ఎక్కడికెళ్ళుంటుందబ్బా అని అనుకుంటూ అనన్యకు ఫోన్ చేశాడు. ఫోన్ స్విచ్ ఆఫ్ అని వచ్చింది. సాధారణంగా అనన్య హాస్పిటల్ అవర్స్లో ఎక్కడికి వెళ్ళదు. ఒకవేళ వెళ్లాల్సి వచ్చినా చెప్పకుండా అసలు వెళ్ళదు. దానికి తోడు ఫోన్ ఆపేసి ఉందంటే ఇదేదో ఆలోచించవలసిన విషయమే. అనన్య గురించి ఆలోచిస్తూ ఇంటికి ఫోన్ చేశాడు. వల్లి ఫోన్ లిఫ్ట్ చేసింది. ఆ వల్లి, నేనే పానిని. అనన్య ఇంటికొచ్చిందా అడిగాడు పాని. అమ్మాయి ఇంటికొచ్చి ఓ గంట అయి ఉంటుంది బాబు, రావడమే మూడీగా వచ్చింది. ఎందుకు అలా ఉన్నావని అడిగినా బదులు చెప్పలేదు. మనిషి చూస్తేనే ఎంతో చికాకుగా కనపడింది. గదిలోకి వెళ్ళి తలుపేసుకుంది. నాకేం బోధపడక మీకు ఫోన్ చేద్దామనుకుంటా ఉంటే మీరే చేశారు చెప్పింది వల్లి కంగారుగా. తనని డిస్టర్బ్ చేయకండి, నాకు క్యారేజ్ కూడా పంపకండి, మరి కాసేపట్లో నేను ఇంటికొస్తాను, అప్పుడు మాట్లాడతాను చెప్పేసి ఫోన్ పెట్టేశాడు పాని. శ్యామ్తో ఇంటికెళ్తానని చెప్పి వెంటనే ఇంటికి బయలుదేరాడు పాని. అతడు ఇంటికి చేరేసరికి హాల్లోనే అతడి కోసం అదుర్దాగా ఎదురుచూస్తూ కూర్చున్న వల్లి కనపడింది. ఎప్పుడూ లేదు, పిల్ల ఏదో స్ట్రగుల్ అవుతోందనిపిస్తుంది బాబు, గదిలోకి వెళ్ళి చాలాసేపు అయింది, ఇప్పటి వరకు అలికిడి లేదు, నాకేదో భయంగా ఉంది అంది వల్లి బితుగ్గా. అనవసరంగా గాబరా పడకు వల్లి, ఏమీ కాదు, నేను వచ్చేశానుగా ఆమెకు ధైర్యం కల్పిస్తూ అనన్య గది తలుపు తట్టాడు పాని.
ఒకటికి రెండుసార్లు తలుపు తట్టాక తలుపు తీసింది అనన్య. ఆమె వాలకం చూసి విస్తుపోయాడు పాని. ఎప్పుడూ ముఖంలో ప్రశాంతత కదలాడుతూ పెదవుల మీద చెరగని చిరునవ్వును సదా అలా మెదులుతూ ఉండే అనన్య ఏదో తీవ్రమైన అశాంతికి లోనైనట్టుగా అలజడి చిందులేస్తున్న మోముతో డస్సిపోయినట్లుగా కనపడుతోంది. జుట్టు రేగిపోయి ముఖం మీద చిందరవందరగా పరుచుకుంది. కళ్ళు ఎర్రగా జ్యోతుల్లా మండుతున్నాయి. పాణిని చూడగానే ఆమెలో ఏదో రిలీఫ్ కనపడింది. మాట్లాడకుండా పక్కకు తప్పుకుని అతడికి దారి ఇచ్చింది. ఆమె వెనుకే లోపలికి అడుగెడుతున్న పాని, వల్లి స్ట్రాంగ్గా 2 కాఫీ తీసుకురా అన్నాడు. భోజనాల టైంలో కాఫీ అంటూ ఇంకా ఏదో అనబోతున్న వల్లి పాని చురుగ్గా చూడడంతో మాట్లాడకుండా వెళ్ళింది. ఏంట్రా చెప్పకుండా వచ్చేసావు, అప్పుడే ఓపీ అయిపోయిందా? యథాలాపంగా ప్రశ్నిస్తున్నట్లుగా ఆమె వైపు చూశాడు పాని. లేదు, నాకు కాస్త తలనొప్పిగా అనిపించి ముభావంగా చెప్పింది అనన్య. ఏమ్మా ఒంట్లో ఏదన్నా ప్రాబ్లమా? అదుర్దా కనపడింది పాని పలుకుల్లో. అబ్బే ఏం లేదు పాని, నేను బాగానే ఉన్నాను, ఇందాకటి సమాధానమే రిపీట్ చేసింది అనన్య మళ్ళీ. లేదు, నువ్వు బాగాలేవు, ఆ విషయం పొద్దున్నే గమనించాను నేను. పైగా నీ వాలకం దాన్ని స్పష్టం చేస్తుంది కూడాను. నీ అంతట నువ్వుగా చెప్తావేమోనని ఎదురు చూశాను, కానీ నువ్వు ఓపెన్ అవ్వలేదు. చూడమ్మా, మనసులోని బాధ అయిన వారితో చెప్పుకుంటే పలుచనై తేలుతుపోతుంది. ఇలా నీలో నువ్వు మదన పడితే అది నీ మనసుకు మరింత భారాన్ని చేకూరుస్తుందే తప్ప సమస్యకు సొల్యూషన్ దొరకదు, ఏ ప్రయోజనమూ ఉండదు కూడా. ఇంతకీ నిన్నంతగా బాధ పెడుతున్న విషయం ఏమిటో నాతో కాస్త చెప్పవు? లాలనగా ఆమె చుబుకం పట్టుకుని అడిగాడు పాని. గట్టు తెగిన వాగల్లే బోరుమని బద్దలైంది అనన్య. పక్కలెగిరిపోతూ ఉండగా అంతులేని దుఃఖం ఉప్పెన ఎగిసిపడగా చాలా ఎమోషనల్ అవుతూ చాలాసేపు రోదించింది. పాని కదిలిపోయాడు. ప్రాణానికి ప్రాణమైన కూతురి వేదన అతడి హృదయాన్ని మరింతగా బాధపెట్టింది. ఆమెను ఎదకు అత్తుకుంటూ, ఏమైంది బంగారం, నాతో చెప్పవు? నీ పానీ దగ్గర కూడా నీకు దాపరికమా? బుజ్జగించాడు పాని. అనన్య వెక్కుతూ అతడిని కరుచుకుపోయింది. ఏమిటిదిరా, ఎప్పుడూ లేదు, ఇలా బరస్ట్ అయ్యావేమిటి? చూడు పిచ్చిదానిలా ఎలా ఉన్నావో. ఆమె కళ్ళు తుడిచాడు పాని. ఒక్కసారిగా స్పృహలేక వచ్చినట్లుగా అతడికి దూరంగా జరిగి తనకు తాను చూసుకుని సిగ్గుపడింది అనన్య. సారీ పాని అంది దుఃఖం నిండిన స్వరంతో. సారీలు అక్కర్లేదు గాని వెళ్ళి ముఖం కడుక్కునిరా అన్నాడు పాని. అనన్య బుద్ధిమంతురాలులా అతడు చెప్పిన మాట విని బాత్రూంలోకి వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చింది. ఇంతలో వల్లి గుమగుమలాడే ఫిల్టర్ కాఫీతో అక్కడికి వచ్చింది. పాని ఓ కప్పు అనన్యకు అందించి తనొకటి తీసుకున్నాడు.
వల్లి వాళ్ళిద్దరినీ వదిలేసి వెళ్ళిపోయింది. ఇద్దరూ మౌనంగా కాఫీ తాగారు. అనన్య చేతిలోని ఖాళీ కప్పు కూడా అందుకుని రెండింటినీ అక్కడ ఉన్న టీపాయ్ మీద పెట్టాడు పాని. ఇప్పుడు చెప్పు, వాట్స్ the problem అడిగాడు పాని మృదువుగా. ప్లీజ్ పాని, నన్నేమీ అడగద్దు. నా మనసులో బాధ నీకు తప్ప వేరెవరితోనూ పంచుకోలేను. ఆ సంగతి నీకు బాగా తెలుసు. అలాంటిది నీతో కూడా చెప్పలేక బాధపడుతున్నానంటే అర్థం చేసుకో పాని. ఆ కారణం చెప్పమని నన్ను బలవంతం చేయొద్దు ప్లీజ్. నా మనసు కాస్త కుదుట పడ్డాక నువ్వు అడగకుండానే చెప్తాను. Please try to understand me ప్రాధేయపడింది అనన్య. పాని ఆలోచనలో పడ్డాడు. అనన్య చెప్పింది నిజమే. ఆమె తన దగ్గర దాచినదేమీ లేదు. కాలేజీ రోజుల్లో ఆమెకొచ్చే లవ్ లెటర్స్ గురించి కూడా పానీకి చెప్పేది. ఇద్దరూ కలిసి వాటిని జల్లెడ పట్టి ఆ ఉత్తరాలలో వ్యాకరణ దోషాలించి పొట్ట చెక్కలయ్యేట్లుగా నవ్వుకునేవారు. అంతలా తన మనసులోని ప్రతి భావాన్ని పంచుకునే అనన్య ఇప్పుడు ఈ సంగతి చెప్పడానికి కాస్త సమయం కావాలంటుందంటే ఆమె మనసు బాగా గాయపడే విషయం ఉందన్నమాట. ఆమె తనంత తానుగా చెప్పే వరకు తాను ఒత్తిడి చేయకుండా ఉంటేనే మంచిదేమో. ఆల్ రైట్ అనన్య, నేను నిన్ను బలవంతం చేయను. నీకు చెప్పాలనిపించినప్పుడే చెప్పు. కాకపోతే ఒక్క విషయం, నువ్వు మనసులో దాచుకున్న విషయం నిన్ను ఎంత బాధ పెట్టేదైనా సరే నువ్వు మాత్రం నాకు నవ్వుతూ కనిపించాలి. నీకు తెలుసు, నువ్వు కాస్త ముఖం మార్చుకుని కనిపించినా నేను తట్టుకోలేనని అన్నాడు పాని. ఆమెను ఊరడించడానికి అలా అన్నాడే కానీ గుండెలోని బాధను ముఖంలో కనపరచకుండా ఉండడం చాలా కష్టమని అతనికి తెలుసు. అనన్య కాస్త నెమ్మదించింది. కవలికల్లో ఇందాకటి అశాంతి కొద్దిగా తగ్గింది. Thanks పాని, నువ్వు నన్ను బాగా అర్థం చేసుకున్నావు అంది పాని భుజం మీద వాలిపోతూ. వల్లి వడ్డిస్తుండగా భోజనం చేశారిద్దరూ కలిసి. హాస్పిటల్కు ఫోన్ చేసి ఆ రోజు మరిక రానని, ఏమైనా అత్యవసరమైన కేసులు ఉంటే ఫోన్ చేయమని చెప్పేశాడు పాని. ఆ రోజంతా అనన్యతోనే గడిపాడు అతడు. ఆమెతో కలిసి అలా లాంగ్ డ్రైవ్కి వెళ్ళాడు. ఆ కబుర్లు ఈ కబుర్లు చెప్పి ఆమె దృష్టి మళ్లించే యత్నం చేశాడు. అంతలా బయట పెట్టలేనంత బాధకి గురిచేసిన ఆ విషయం కారణంగా ఆమె ఎక్కడ డిప్రెషన్లోకి వెళ్ళిపోతుందోనన్న కంగారు అతడిది. మొత్తానికి పానీ కృషి వలన ఆ సాయంత్రానికి కాస్త ఉపశమించింది అనన్యలోని దుఃఖం. ఆ రోజు అనన్య పానీ కలిసి లంచ్ చేస్తుండగా అనన్య ఫోన్ మోగింది. ఫోన్ తీసి చూసింది అనన్య. ఏదో అన్నోన్ నెంబర్. ఎడమ చేత్తో ఫోన్ లిఫ్ట్ చేసింది. ఎవరు? అనన్యగా? అవతల నుంచి ఓ కంఠం ప్రశ్నించింది. అవును, అనన్యనే మాట్లాడుతున్నా. మీరెవరు? ప్రశ్నించింది అనన్య తినడం కంటిన్యూ చేస్తూనే. అవతల వ్యక్తి ఏం చెప్పాడో తెలియదు గాని అనన్య ముఖం కత్తివేటికి నెత్తుటి చుక్కలేనంతగా పాలిపోయింది ఒక్కసారిగా. వెంటనే కాల్ కట్ చేసింది. ఎవరమ్మా? పానీ అడిగాడు పెరుగు కలుపుకుంటూ.
అనన్య వదనంలో మారుతున్న భావాల్ని తల వంచుకు తింటున్న పాని గమనించలేదు. ఏదో రాంగ్ కాల్ పాని, అదురుతున్న గుండెలను చిక్కబట్టుకుంటూ చెప్పింది అనన్య. పాని అన్నం తినడం ముగించి చేతులు కడుక్కునేందుకు బాత్రూంలోకి వెళ్ళిపోయాడు. 2 నిమిషాల అనంతరం మళ్లీ మోగింది అనన్య సెల్. సేమ్ నెంబర్ దగ్గర నుంచి కాల్. చిరాగ్గా కాల్ కట్ చేసింది. ఈసారి కూడా అయినా అవతల నుంచి మళ్ళీ మళ్ళీ ఫోన్ మోగుతూనే ఉంది. కాల్ కట్ చేసింది ఈసారి కూడా. ఇక తప్పేట్లేనట్లు ఫోన్ ఆన్సర్ చేస్తూ ఇంతకీ మీకేం కావాలి అడిగింది కరుగ్గా. మొన్న నీకు మెయిల్ పెట్టాను, నీ దగ్గర నుంచి రిప్లై ఏమీ లేకపోయేసరికి కాల్ చేయాల్సి వచ్చింది చెప్పింది అవతల కంఠం. మీకు రిప్లై ఇవ్వాల్సిన అవసరం నాకు లేదు, ఎంత వద్దనుకున్నా అనన్య గొంతులో కోపం కనిపిస్తోంది. అలా అంటే ఎలాగమ్మా, నువ్వెప్పుడు ఖాళీగా ఉంటేనే చెప్తే పర్సనల్గా మీట్ అవుతాను అభ్యర్థనగా అంది అవతల స్వరం. ఆ అవసరం లేదు, నేనెవరినీ కలవాలనుకోవడం లేదు స్థిరంగా పలికింది అనన్య. అలా అంటే ఎలాగమ్మా, మన బంధం తుడుచుకుంటే పోయే మసిబొట్టు కాదు, రక్త సంబంధం. ఆ సంగతి మీకిన్నాళ్ళు జ్ఞాపకం వచ్చినందుకు సంతోషం. కానీ నాకు అలాంటి సెంటిమెంట్స్ లేవు, నేనెవరితోటి మాట్లాడలేను, నాకిష్టం లేదు అంతే. విసురుగా ఫోన్ కట్ చేసింది అనన్య. పాని బాత్రూంలో నుంచి బయటకొచ్చి ఎవరమ్మా అలా విసిగిస్తున్నారు అడిగాడు వింతగా. ఎవరూ లేరు పాని, ఏవో రాంగ్ కాల్స్. తన ముఖంలో కలవరం అతడు పసికట్టకుండా జాగ్రత్త పడింది అనన్య. ఏమిటో నెంబర్ సరిగ్గా చూసుకోకుండా కాల్ చేస్తే ఇలా రాంగ్ నెంబర్లే తగులుతాయి. టవల్తో చేతులు తుడుచుకుని బయటకు వెళ్ళిపోయాడు పాని. బతుకు జీవుడా అనుకుంది అనన్య రిలీఫ్గా. ఏమిటో శ్యామ్, అనన్య నా దగ్గర ఏదో దాస్తున్నట్లుగా అనిపిస్తుంది. గత కొద్ది రోజులుగా తన ప్రవర్తన నాకేదో అనుమానం కలిగిస్తోంది శ్యామ్ దగ్గర వాపోయాడు పాని. ఆ సాయంత్రం హాస్పిటల్ పని పూర్తయ్యాక శ్యామ్తో కలిసి వాళ్ళింటికి వెళ్ళాడు అతను. సిరి సాధారణంగా ఆహ్వానించింది అతడిని. అతడికిష్టమైనట్లుగా స్ట్రాంగ్ కాఫీ కలిపి అతడికి అందించింది. తన అభిరుచి తెలిసి అన్నీ అమరుస్తున్న సిరివైపు సోదరభావంతో ఆప్యాయంగా చూశాడు పాని. మాటల మధ్యన అనన్య ఎందుకో ఈ మధ్యన డల్గా ఉన్న సంగతి బయటపెట్టాడు. పోనీ నువ్వే అడిగి తెలుసుకోలేకపోయావా ఎందుకలా ఉందో సూచించాడు శ్యామ్. అదీ అయింది, సమయం వచ్చినప్పుడు తానే చెప్తానని, మరీ విషయం గురించి ఆలోచించవద్దని చెప్పేసింది అనన్య. ఒకవేళ ఏదన్నా ప్రేమ వ్యవహారంలో ఇరుక్కుందేమో అనునయంగా అడిగి చూడాల్సింది. ఈ మాటలు అనకుండా ఉండాల్సింది అనుకున్నాడు శ్యామ్. తీరా అనేశాక చేసేదేముందని సరిపెట్టుకున్నాడు గాని మనసులో ఓ మూల బితుగ్గా ఉంది, పానేమన్నా హట్టయ్యాడేమోనని. అతడికి పానీకి నడుమున్నది ఏ అరమరికలు లేని మైత్రీబంధమే అయినా ప్రతి ఒక్క రిలేషన్షిప్కి కొన్ని పరిమితులు ఉండాలన్నది అతడి అభిప్రాయం. ఆ సరిహద్దు రేఖలను అతిక్రమించి బంధాల మధ్యన అపార్థాలు సృష్టించుకోవడం తగని పని అని అతడి విశ్వాసం. అందుకే తన ప్రశ్న పానీని నొప్పించిందేమోనని అనుకున్నాడు శ్యామ్. అలాంటేమిదేమీ లేదురా, ఒకవేళ ఉంటే గింటే నా దగ్గర దాచే ప్రసక్తే లేదు. మేమిద్దరం స్నేహితుల్లా మసలుకుంటామని నీకు కూడా తెలుసు. అదేం కాదు, కానీ నాతో చెప్పుకోలేనంత తీవ్రమైన సమస్య ఏమిటా అన్నదే నా ఆలోచన.
బాధగా కంతలు రుద్దుకున్నాడు పాని. సారీరా, నిన్ను బాధ పెట్టినట్లున్నాను. ఈ మధ్యన అమ్మాయిల జీవితాలతో ఆడుకుని వీరప్రేమికులు ఎక్కువైపోయారు. ప్రేమించమంటూ వేధించడం, ప్రేమించకపోతే యాసిడ్లు పోస్తామని, కత్తులతో నరుకుతామని బెదిరించి అమ్మాయిలను భయపెడుతున్నారు కొంతమంది ఆకతాయి కుర్రాలు. ఒకవేళ అనన్య అలాంటి సమస్యలో కానీ ఇరుక్కుందేమోనని తను తొందరపడ్డానేమోనని సంజాయిషీ ఇచ్చాడు శ్యామ్. నువ్వన్నది నిజమేరా, కానీ అనన్య సమస్య అది కాదు. ఆ సంగతి నాకు బాగా తెలుసు నొక్కి వక్కాణించాడు పాని. నిజమేనండి, అనన్యకి అటువంటి బాధలేమీ లేవు. ఉంటే గింటే నా దగ్గర కూడా దాచదు. అయినా తను ఆగిపోయింది సిరి హఠాత్తుగా. ఏమిటి సిరి, మధ్యలోనే ఆపేశావు? ఆశ్చర్యంగా అడిగాడు శ్యామ్. ఏదో చెప్పాలని అనుకుంటూ తటపటాయించింది సిరి. ఆమె సంకోచం గమనించిన పాని పర్వాలేదమ్మా చెప్పు అన్నాడు మృదువుగా. తను మా రోహిత్ని ఇష్టపడుతుందేమోనని డౌట్గా ఉంది. వాడికి కూడా తనంటే ఇష్టంలాగానే అనిపిస్తుంది. కాబట్టి మా వారు ఊహించే లవ్ అఫైర్లేమీ తనకు ఉండి ఉండకపోవచ్చు చెప్పింది సిరి. ఇక్కడ అమ్మాయి ఇష్టాయిష్టాలతో అవతలి వ్యక్తులకు సంబంధం ఉండదు సిరి. తాము ప్రేమించాం కాబట్టి ఎదుటి వ్యక్తి కూడా ప్రేమించి తీరాలనే మనస్తత్వం ఉన్న ప్రబుద్ధులే అధికంగా ఉంటారు నిట్టూర్చాడు శ్యామ్. నిజమేరా శ్యామ్, కానీ అనన్య వేదనకు ఇవేమీ కారణం కాకపోవచ్చు అనేదే నా నమ్మకం. పైగా తను రోహిత్ని ఇష్టపడిందంటే అది నాకు ఆనందాన్ని కలిగించే విషయమే కదా. నాకది ఆమోదయోగ్యం కూడాను. నేను ముల్లోకాలు గాలించినా రోహిత్ లాంటి కుర్రాడిని వెతికి తేలేను తేల్చి చెప్పాడు పాని. సిరివదనం వేయి రేకుల కమలంలా వికసించింది. రోహిత్ అనన్యల బంధానికి పానీ తరపు నుంచి ఏ అభ్యంతరం లేదన్న సంగతి తేటతెల్లమవ్వగానే ఆమె మనసులో సందేహాలన్నీ గాలికి ఎగిరిపోయి దూది పింజల్లా కొట్టుకుపోయాయి. మీరు అనవసరంగా టెన్షన్ పడకండి అన్నయ్యా. అనన్య తెలివైన పిల్ల, పరిణతి చెందిన మనస్తత్వం కలిగిన ఆధునిక మహిళ. తన సమస్యను తానుగా పరిష్కరించుకునే తెగువ ఆమెకు ఉందనే నా నమ్మకం. ఒకవేళ లేకపోయినా తనకు అండగా మనమంతా ఉన్నాంగా. అనన్య తన మనసును స్వచ్ఛందంగా బయటపెట్టే వరకు మీరు తనని స్ట్రెస్ చేయకండి సున్నితంగా చెప్పింది సిరి. చల్లగాలి నిమిరినట్లుగా అత్యంత ఆహ్లాదంగా ఉన్న ఆమె మాటలు పానికి ఉపశమనాన్ని కలిగించాయి. నా ధైర్యమల్లా మీ దంపతులేనమ్మా. మీ సహాయ సహకారాలతోనే నేను జీవితంతో పోరాడుతున్నాను. మీలాంటి మంచి మనుషుల సాహచర్యం నాకు ఆ భగవంతుడిచ్చిన వరం. పానీ కళ్ళు చెమ్మగిల్లాయి. ఏంటది అన్నయ్య, మంచితనం మాది కాదు, ప్రతి ఒక్కరిలోనూ మంచితనం చూసే నీ మనసుది. ఇంకెప్పుడు మమ్మల్ని పొగిడి మన మధ్యన గల అనుబంధాన్ని పలుచన చేయకండి మెత్తగా మందలించింది సిరి. పాని ఆర్తిగా చూశాడు వారి వైపు. ఆ పూట సిరి అక్కడే భోజనం చేసి వెళ్ళమని బలవంతం చేసినా ఇంటి దగ్గర అనన్య ఎదురు చూస్తూ ఉంటుందని చెప్పి బయలుదేరిపోయాడు పాని.
హాయ్ అనన్య, ఎలా ఉన్నారు? ఆనాటి రాత్రి రోహిత్ ఫోన్ చేశాడు. నేను బాగున్నాను రోహిత్, మీరు? అతడి కంఠం విన్న అనన్య మోము సంతోషంతో విప్పారింది. పెదాల మీద చిరునవ్వు మెరుస్తోంది. నాగస్వరం విన్న నాగినిలా ఆమె మనసు పులకాంకితమై ఆనందతాండవం చేస్తోంది. అతడి మెత్తటి మాటలు ఆమె పైన ఏదో మత్తు జల్లి ఆమెను వశపరుచుకుంటున్నాయి. అతడితో మాట్లాడుతూ ఉంటే కాలం స్తంభించిపోయినట్లుగా అనిపిస్తుంది. వారి నడుమ ఏదో రసప్రవాహం అలా ప్రవహిస్తున్న అనుభూతి కలుగుతోంది ఇరువురికి కూడా. అలా ఎంతసేపు అతడితో సంభాషణ మునిగిపోయిందో ఆమెకు తెలియనేలేదు. బైదివే, నువ్వు ఇండియా ఎప్పుడొస్తున్నావు రోహిత్? సంబోధన మీరు నుంచి నువ్వుగా ఎప్పుడు చెందిందో ఇద్దరూ పట్టించుకోలేదు. ఒక నెలలో వచ్చేస్తానులే. నా రాక కోసం అంతగా ఎదురు చూస్తున్నావా? చనువు కాస్త ముదిరిన సందర్భంలో కొంటిగా ప్రశ్నించాడు రోహిత్. మరీ అంత సూటిగా అడిగేస్తే ఎలా? కొన్నింటిని చెప్పకుండానే అర్థం చేసుకోవాలి గడుసుగా బదులిచ్చింది అనన్య. ఏమో అనుకున్నాను కానీ నువ్వు మాటకారివే అభినందించాడు రోహిత్. శుక్రియా నవ్వింది అనన్య. గతంలో అతడి సమక్షంలో కలుగని పరవశమేదో ఇప్పుడు అనుభవానికి వస్తోంది అనన్యకు. ప్రేమ అనే రెండు అక్షరాల పదం చేసే గారడీకి లోబడి చిత్ర చిత్ర విన్యాసాలు చేస్తుంది ఆమె మది. ఇరువురూ నోరు విప్పి వారి హృదయాలను పరిమళింపజేస్తున్న ప్రేమ భావనను బహిర్గతం చేసుకోకపోయినా వారి అంతరంగమేమిటో వాళ్ళకు స్పష్టంగానే బోధపడుతోంది. త్వరగా రా రోహిత్, నీకోసం ఎదురు చూసి చూసి కళ్ళు కాయలు కాస్తున్నాయి కాస్త సిగ్గుగా పలికింది అనన్య. ఏమిటో అమ్మాయికి అంత ఆత్రం చిలిపిగా నవ్వాడు రోహిత్. చెప్పానుగా కొన్నింటిని చెప్పకుండానే అర్థం చేసుకోవాలని తను నవ్వింది. చేసుకున్నాం, తొందరలోనే మీ ముందు హాజరవుతాం సరేనా నాటకీయంగా పలికాడు రోహిత్. ఎంతసేపు మాట్లాడుకున్నా అవే మాటలు, ఎన్నిసార్లు మాట్లాడుకున్నా బోరు కొట్టని మాటలు, పదే పదే రిపీట్ అవుతున్నా ఏమాత్రం విసుగు తెప్పించని ఊసులు. బహుశా ప్రేమలోని మత్తు మహత్తు అదేనేమో. ఇక మాట్లాడుకునేందుకు ఇంకేమీ లేవని తెలిసినా ఎక్కడి నుంచో కొత్త పదాలు ఊరుతున్నాయి. రోహిత్ కబుర్లు చెబుతూ ఉంటే అనన్య మదినావరించుకున్న అశాంతి అంతా ఎవరో ఉఫ్ఫని ఊదేసినట్లుగా మాయమైపోతుంది. చాలా రోజుల తర్వాత నిశ్చింతగా నిద్రపోయిందామె రాత్రి. ఈ మధ్యన అనన్య కాస్త మామూలుగా అనిపించినా మళ్ళీ గత 2 రోజులుగా ఆమె వైఖరిలో ఏదో మార్పు కొట్టొచ్చినట్లుగా కనపడుతోంది. అది స్పష్టంగా బహిర్గతమవుతోంది. అడగాలంటే ఆమె చేసిన హెచ్చరిక జ్ఞప్తికి వచ్చి అతడిని కళ్ళెం వేసి ఆపుతోంది. కానీ అలా ఏదో కోల్పోయినట్లుగా దీనంగా దిగులుగా కనపడుతున్న అనన్యను చూస్తూ తట్టుకోలేకపోతున్నాడతడు. ఆమె చెప్పాక తాను అడగక ఇలా ఎన్నాళ్ళు? అనన్య వద్దన్నా అన్నా సరే ఎలాగైనా ఆమెను బతిమాలో బామాలో విషయం తెలుసుకోవాలి. ఒక దృఢ నిశ్చయానికొచ్చాడు పాని.
కాగల కార్యం గంధర్వులే తీర్చినట్లుగా ఆ రోజు. పానీ, సాయంత్రం త్వరగా ఇంటికి రా, నీతో మాట్లాడాలి హాస్పిటల్ నుంచి బయటపడే ముందు పానీతో చెప్పింది అనన్య. ఆమె ముఖం గంభీరంగా ఉంది. వదనంలో ఏ భావమో ద్యోతకం కావడం లేదు. ఏమిటి అని అడగబోయిన పాని చివరి క్షణంలో విరమించుకుని అలాగే అన్నాడు. అనన్య ఇంటికొచ్చేసరికి ఫ్రెష్ అయ్యి పానీ కోసం ఎదురు చూడసాగింది. ఇంటికొచ్చి రాత్రి 8 కావస్తూ ఉండగా ఇంటికొచ్చాడు పాని. సారీరా, వేగంగా రావాలనే ట్రై చేశాను కానీ కుదరలేదు. నిమిషాల మీద ఫ్రెష్ అయ్యి వస్తా చెప్పాడు అపాలజిట్గా. It's okay Pani, take your own time అంది అనన్య. పానీ చిరునవ్వు నవ్వి గబగబా తన రూంలోకి వెళ్ళి స్నానం చేసి వచ్చాడు. ఏమిటిరా ఏదో మాట్లాడాలన్నావు అడిగాడు అనన్య ఎదురుగా ఉన్న కుర్చీ మీద ఆసీనుడవుతూ. ముందు భోంచేద్దాం పానీ, ఆంటీ మన కోసం వెయిట్ చేస్తోంది అంది అనన్య. పర్వాలేదమ్మా, అర్జెంట్ అయితే మాట్లాడుకునే రండి, నాకు తొందరేం లేదు అంది కంగారుగా. అర్జెంటే కానీ ఆకలి కన్నా అర్జెంట్ కాదు, నాకు చాలా ఆకలిగా ఉంది, వడ్డించేయండి చెప్పింది అనన్య కడుపు తడుముకుంటూ. వల్లి నవ్వుతూ వెళ్ళి కంచాలు పెట్టి వడ్డించింది. ఇద్దరూ ఏదో లోకాభిరామాయణం మాట్లాడుకుంటూ తృప్తిగా తిన్నారు. పానీ రాత్రిపూట లైట్గా తింటాడు. పుల్కా ఆకుకూరతో సింపుల్గా ఉంటుంది అతడు భోజనం. తినడం పూర్తయ్యాక పానీ అలా టెర్రస్ మీదకెళ్ళి సిగరెట్ ముట్టించాడు. అతడు ఎప్పుడో తప్ప సిగరెట్ కాల్చడు. అది కూడా అనన్య దెబ్బలాడుతుందని ఏ పుష్కరానికొక్కసారో కాలుస్తాడు. గట్టిగా ఓ దమ్ములాగి పొగను గాల్లోకి వదిలాడు పాని. అతడు వదిలిన ధూమం రింగు రింగులుగా ఎగిసి గాల్లోకి వ్యాపించింది. ఈ నగరానికి ఏమైంది? ఒక పక్క పొగ, ఇంకోవైపు మసి, ఎవరూ నోరు మెదపరేం? ఎప్పుడొచ్చిందో అనన్య అంటోంది వెనక నుంచి. గబాల్న సిగరెట్ పడేసి కాలేసి తొక్కాడు పాని. జేబులో నుంచి మౌత్ ఫ్రెషర్ని తీసి నోట్లో వేసుకున్నాడు. ఏంటిది పాని? స్మోకింగ్ is injurious health అని సినిమాల ముందు కూడా ట్రైలర్ వేస్తున్నారు. పైగా నువ్వు డాక్టర్ అయి ఉండి కూడా ఈ పాడు అలవాటేమిటి మందలించింది అనన్య. లేదురా, చాలా రోజులైంది కదా అని ఒక్కటే సంజాయిషీ ఇచ్చాడు పాని. ఆ ఒక్కటే చాలు వ్యసనంగా మారడానికి, నా మాట విని వదిలే పాని హితో పలికింది అనన్య. అలాగేరా, ఇంతకీ నువ్వు మాట్లాడాలన్న ఆ ఇంపార్టెంట్ సంగతి కుతూహలంగా చూశాడు పాని.